Hindu బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ యాభై నాలుగవ సర్గము. కామధేనువును తీసుకుని పోవుటకై విశ్వామిత్రుడు తన సేనలను ప్రయోగించుట, వారిని ఎదుర్కొనుటకై కామధేనువు వశిష్ఠుని అనుమతితో బలములను సృష్టించుట. ఓ రామ, వశిష్ఠ మహాముని కామధేనువును తనకిచ్చుటకు నిరాకరింపగా అంతట విశ్వామిత్రుడు ఆ ధేనువును బలవంతంగా లాక్కుని పోసాగెను. ఓ రఘువర, మిక్కిలి బలశాలి అయిన రాజు ఆ విధంగా తీసుకుని పోవుచుండగా ఆ కామధేనువు తనలో దుఃఖశోకములు పెళ్ళుబుక్కుటతో కన్నీరుగార్చుచు ఇట్లు చింతింపసాగెను. మహనీయుడైన వశిష్ఠుడు నన్ను పరిత్యజించెనా ఏమి? మిక్కిలి దుఃఖితవై దైన్యమునకు లోనైన నన్ను ఈ రాజభటులు బలవంతంగా ఈడ్చుకుని పోవుచున్నారు. ఈ ధర్మాత్ముని మిక్కిలి భక్తితో సేవించుచుంటిని. ఈయనకు నాపై గల ప్రీతి అపారము. నేను నిరపరాధను అయినను పవిత్రాత్ముడైన ఈ మహర్షి నన్ను త్యజించుచున్నాడు. నేను చేసిన దోషమేమి? ఇట్లు చింతించుచు ఆ ధేనువు మాటిమాటికి నిట్టూర్పులు విడుచుచుండెను. పిమ్మట ఓ రామ, వందల కొలదిగానున్న ఆ సైనికులను విదుల్చుకుని ఆ ధేనువు వాయువేగముతో వెళ్ళి వశిష్ఠ మహాముని పాదములను ఆశ్రయించెను. ఆ కామధేనువు వశిష్ఠుని ఎదుట నిలిచి ఆర్తస్వరముతో ఏడ్చుచు మేఘదుందుభి ధ్వనితో ఇట్లు విన్నవించెను. ఓ బ్రహ్మకుమార, పూజ్య మహర్షి, ఈ రాజభటులు నీ నుండి నన్ను లాక్కుని పోవుచున్నారు. నీవు నన్ను పరిత్యజించితివా ఏమి? శోకముతో అలమటించుచు ఆ ధేనువు యొక్క మొరవిని ఆ బ్రహ్మర్షి దుఃఖితి అయిన ఒక సోదరితో వలె ఆశబలితో ఇట్లనెను. ఓ శబల, నిన్ను నేను త్యజించుటలేదు. నీవు నాకు ఇసుమంతయు అపకారం చేయలేదు. బలశాలి అయిన ఈ రాజు బలగర్వముతో మత్తిల్లి నా నుండి బలవంతంగా నిన్ను గొనిపోవుచున్నాడు. ఇతనితో సమానమైన బలము నాకు లేదు. పైగా ఇతడు బలశాలి అయిన రాజు, క్షత్రియుడు, మీదు మిక్కిలి భూమండలమునకును అధిపతి. చతురంగ బల సమన్వితమైన ఒక అక్షౌహిణి సేనతో గూడియున్న ఇతడు మిక్కిలి శక్తిశాలి. వశిష్ఠుని మాటలు ఆంతర్యమును గ్రహించి ఆ కామధేనువు తేజోమూర్తి అయిన ఆ బ్రహ్మర్షితో సవినయముగా ఇట్లనెను. ఓ బ్రహ్మర్షి, నిజంగా క్షత్రియుని బలము బలమే కాదు, బ్రాహ్మణుని బలమే బలము. అది మిక్కిలి గొప్పది, అది దివ్యమైనది, క్షత్రియ బలము కంటే మిన్నయైనది. విశ్వామిత్రుడు మహావీరుడే కాదనను, కానీ నీ తపశ్శక్తి తిరుగులేనిది. సాటిలేని బలశాలివైన నీ ముందు అతడు బలహీనుడే. ఓ మహాత్మా, నీ బ్రహ్మబలము నన్ను పరిపుష్టమొనర్చినది. నాకు ఆజ్ఞనిమ్ము, ఆ దురాత్ముని బలగర్వమును నేను చిత్తు చేసెదను. ఓ రామ, కామధేనువు ఇట్లు పలుకగా మహాయశస్వి అయిన వశిష్ఠుడు శత్రుబలములను రూపుమాపగల సైన్యములను సృష్టింపుము అని ఆదేశించెను. ఆ బ్రహ్మర్షి ఆదేశమును పాటించి ఆ దివ్యధేనువు సైన్యములను సృజించెను. ఆ ధేనువు యొక్క హుంబారము నుండి వందల కొలది పప్లవులు, మ్లేచ్ఛజాతి సైనికులు బయల్పడి విశ్వామిత్రుడు చూచుచుండగా అతని బలములు అన్నింటినీ నశింపజేయసాగిరి. తల బల తన బలములు అన్నియును హతమగుట చూచి విశ్వామిత్రుడు మిక్కిలి క్రుద్ధుడై రథమును అధిరోహించిన పిమ్మట రోషముతో కన్నెర్రజేయుచు వివిధములగు శస్త్రములను పప్లవులను హతమార్చెను. వందల కొలది పప్లవులు విశ్వామిత్రుని చేతిలో మసియైపోగా చూచి ఆ ధేనువు క్రుద్ధయై వెంటనే శకులను యవనులను అసంఖ్యాకంగా సృజించెను. శకులతో యవనులతో ఆ ప్రదేశం అంతయు నిండిపోయెను. వారు మహావీరులు, మిక్కిలి ప్రభావశాలురు, సంపెంగ కేసరముల వలె భాసిల్లుచుండెరు. పొడవైన ఖడ్గములను కత్తులను ధరించియుండిరి. బంగారు వన్నెల వస్త్రములను దాల్చియుండిరి. అట్టి ఆ సైనికులు విశ్వామిత్రుని బలములన్నింటినీ మహాగ్ని జ్వాలల వలె భస్మమునర్చిరి. అంతటా మహాబలశాలి అయిన విశ్వామిత్రుడు గొప్ప శక్తిగల అస్త్రములను ప్రయోగింపగా యవ్వనులు, కాంబోజులు, పప్లవులు అను మ్లేచ్ఛజాతుల వారు చెల్లాచెదరైపోయిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే చతుఃపంచాశ సర్గః.